Praise the lord. ఈరోజుమీకోసంజీవముగల దేవునిమాట యిర్మీయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క మాటలను గురించి పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే అది బలమైనటువంటిది, అది శక్తి కలిగినటువంటిది, ఎలాంటి జీవితాలైనా మార్చగలిగినటువంటిది, కట్టగలిగినటువంటిది, ఆదరించగలిగినటువంటిది, బలపరచగలిగినటువంటిది. ఇంతటి శక్తి దేవుని యొక్క వాక్యమునకు ఉన్నది. అయితే దేవుని యొక్క వాక్యమునకు ఉన్నటువంటి శక్తిని మన అనుభవంలోనికి తెచ్చుకోవాలంటే అది ఊరికనే చదివితే రాదు, లేకపోతే ఊరికినే ఎవరో చెబితే వింటే రాదు. అది మన యొక్క హృదయములోనికి వెళ్ళినట్లుగా మనము చోటిచ్చినప్పుడు ఆ వాక్యము మన జీవితంలో మార్చి, మన జీవితంలో నిర్మించి, మన జీవితాలను ప్రకాశింపచేస్తూ ఉంది. యిర్మీయా ప్రవక్త అంటున్నాడు, ఆయన మాట అగ్ని వంటిది, బండలను సైతము పొడి చేయగలిగినటువంటి సుత్తి లాంటి వాక్యము అనేటువంటి మాటలను తెలియచేస్తున్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యము ఎవరి హృదయములలోనైతే చొచ్చుకుపోతుందో, ఎవరి హృదయాలలోనైతే అది చోటు చేసుకోవటానికి అవకాశం కల్పిస్తారో వారి జీవితాలను పరిశుద్ధపరచగలదు, పరిశుభ్రం చేయగలదు. వారు ఇరుక్కున్నటువంటి వ్యసనాల నుంచి, పాపముల నుంచి వారు బయటికి రావటానికి సహాయం చేసి వారిని వెలుగులోనికి నడిపించి వారికి ఒక ఆశీర్వాదకరమైనటువంటి జీవితాన్ని అనుగ్రహిస్తూ ఉంది. పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మంది కఠిన కఠినమైనటువంటి వారి జీవితాలను మార్చినటువంటి దేవుని యొక్క వాక్యం. పౌలు ఒక హింసకుడుగా, దోషకుడుగా, హానికరుడుగా ఉన్నటువంటి పౌలును అనేకులకు ఉపయోగకరమైనటువంటి వారిగా మార్చినటువంటిది ఆ దేవుని మాటే. అలాంటి శక్తి కలిగినటువంటి వాక్యానికి నీ జీవితంలో చోటు ఎక్కడ ఉన్నది? హృదయంలో ఉన్నదా? లేకపోతే చదివి మరిచిపోతూ ఉన్నాము, ఆలకించి విడిచిపెడుతూ ఉన్నామా? ఆలోచన చేసుకుందాం. వాక్యానికి నీ హృదయంలో చోటిచ్చినట్లయితే ఆ వాక్యము నీ జీవితమును మార్చి మలచి ప్రకాశవంతంగా నీ జీవితాన్ని మారుస్తుంది. అలాంటి బలమైనటువంటి వాక్యాన్ని చదవటం మాత్రమే కాదు, వినటం మాత్రమే కాదు, దాని హృదయం వరకు చేరనిద్దాం, హృదయానికి తాకినిద్దాం. అలా తాకినటువంటి మాట నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారు మారుస్తుంది. పరిశుద్ధాత్మదేవుడి మాటలు వినటువంటి మీ అందరి జీవితములను ఆ రీతిగా మార్చునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరి హృదయములను తాకి వారి జీవితాలను ప్రకాశవంతంగా మలచమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.